ప్రముఖ ఛానల్పై దాడి చేసిన కేసులో అరెస్ట్ అయి నిన్ననే రిలీజ్ అయినటువంటి నర్సింగ్ మనతో పాటు అందుబాటులో ఉన్నారు. మాట్లాడదాం. చెప్పండి, అసలు ప్రధానంగా మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి, జైలు పంపించడానికి గల కారణం ఏంది?
నేను ఉద్యమకారుడిగా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, ktr గారి సైనికుడిగా కావడమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నా పైన కేసు పెట్టి, అక్రమ కేసు పెట్టి 19 రోజులు మమ్మల్ని జైల్లో పెట్టి 3 రోజులు పోలీసులు, 2 రోజులు టాస్క్ పోలీసులు, ఒక రోజు జూబ్లీహిల్స్ పిఎస్లో పెట్టడం జరిగింది. కేవలము మేము ప్రజాస్వామ్యంలో కల్పించిన హక్కు నిరసన భాగంలో కార్యక్రమే. ఆ రోజు మా న్యూస్ ఛానల్ దగ్గరికి వెళ్ళి నిరసన తెలుపుదామనే భాగంలో మా ktr గారి పైన తమ్మేలు అనే ఒక అసత్య ప్రచారాలు చూపిస్తే ఇది కాదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పడానికి ఈరోజు ktr గారు అంటే ప్రపంచంలో గుర్తుపట్టిన నాయకుడు. ఈరోజు మా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో IT మినిస్టర్గా 9.5 ఏళ్ళ పరిపాలనలో ప్రపంచం మెచ్చుకున్న నాయకుడు. ఎవ్వరు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం లేకపోయినా విదేశాలు ktr గారి స్పీచ్ కోసం వారి ఆహ్వానం పంపించిన వ్యక్తులు. అంటే జనరల్గా ఇక రాష్ట్ర ప్రభుత్వాలు పంపించాల్సిన మా మినిస్టర్ గారు పోవాల్సింది, కానీ మంత్రి గారు లేకపోయినా కూడా ktr గారికి IT sector పైన పూర్తి అవగాహన ఉందని చెప్పి దానికి పిలిచిన వ్యక్తి నాయకుడు. 9.5 ఏళ్ళ పాలనలో తెలంగాణ ఒక దిక్సూచిన నాయకుడు, తెలంగాణ జాతిపిత కేసీఆర్ కొడుకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి IT హబ్బులు కానీ ఫార్మా సెక్టర్ ఎన్నో తెచ్చిన ఘనత ktr గారి పైన. ktr గారి వల్ల నిరుద్యోగం అనేది 9.5 ఏళ్ళ పరిపాలన తగ్గింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము అది తప్పు, మా ktr గారి పైన తప్పుడు సమాచారం వస్తుందని చెప్పి అన్నందుకే వాళ్ళు దాడి చేయడానికి వెళితే మేము దాడి చేయడం జరిగింది తప్ప మా సొంతంగా దాడి నేపథ్యం అది కాదు, మాకు ఆలోచన అది కాదు. తెలంగాణ ఉద్యమం 14 సంవత్సరాలు కొట్లాడినా కూడా ఏ రోజు కూడా దాడులు చేయలేదు. రాజ్యాంగం కల్పించిన హక్కు గాంధీ మార్గంలో, కేసీఆర్ గారి మార్గంలోనే ఆనాడు ఉద్యమం చేస్తే తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది. తెలంగాణ రాష్ట్రం వచ్చినా కూడా మా ప్రభుత్వం రాకపోయినా కూడా ప్రశ్నించగొత్తు ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు కూడా మేము అదే విధంగా మేము వెళ్ళి నిరసన కార్యక్రమం చెప్పడం జరిగితే కూడా ఈ ప్రభుత్వం ఇది కాదు, ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన ఈరోజు ఒక నిజంగా చెప్తున్నానండి, ఇక్కడ బీజేపీ పార్టీ వాళ్ళు నిరసన తెలుపుతున్నారు, ముట్టడి చేస్తుర్రు, వేరే ఆర్గనైజేషన్లు ఉన్నాయి, వాటిపైన కేసులు అవుతలేదు. అదే హక్కు కల్పిస్తే అదే హక్కుల భాగంగా మేము కూడా తెలుపుతున్నాం కదా. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కానీ, మాజీ ఎమ్మెల్యేల పైన, ఎమ్మెల్యేల పైన, మన విద్యార్థి నాయకుల పైన, పార్టీ నాయకుల పైన, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు హైదరాబాద్ నాయకుల పైన ఇంత కక్ష సాధింపు ఎందుకు?
అంటే మీరు ఇక్కడ వీడియోలు చూసినా కూడా మీరు దాడి చేసిన వీడియోలే కనబడుతున్నాయి తప్ప ఎక్కడ కూడా మీరు నిరసన చేసినట్టు వీడియోలు అయితే ఎక్కడ కూడా కనబడలేదు. మరి నిజంగా మీరు దాడికి వెళ్ళిరా, నిరసన తెలియజేయడానికి వెళ్ళిరా అక్కడ?
నేను ఏమంటున్నా, ఆ మీడియా వ్యవస్థ ఛానల్ దగ్గర ఆ వంశీ అనే యజమాని దగ్గర నిరసన కార్యక్రమాల దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది. ఎంత తెలివిగా వివరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ, పోలీస్ శాఖ కానీ, నిజంగా మేము దాడి చేసినయే చూపిస్తున్నాయి కానీ దాడి కన్నా ముందు ఎందుకు అయిందని ఒక్కసారి ఆలోచన లేదా?
మేము కార్లలో దిగిన మాట వాస్తవం చూపించట్లేదు. మేము అక్కడ దాడి చేస్తున్నాం చెప్తుంది. మేము దిగంగానే మేము కారు దిగకుండా పైకి ఆకాశంకి వెళ్ళి దిగి పలగొడతామా? కారు దిగిన వీడియో ఎందుకు చూపిస్తలేదు? లోపలికి పోయిన ఎందుకు చూపిస్తారు? మేము ఏం మాట్లాడినా చూపిస్తలేదు. మహాన్యూస్ ఛానల్లో మేము ఎంట్రీ అయినప్పుడు ప్రతి సీసీ ఫుటేజ్ ఉంది. ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు పోలీస్ శాఖ బయట పెట్టట్లేదు? మేము దాడి చేసిన ఎందుకు బయట పెడుతుందని అడుగుతున్నా. ఈరోజు పోలీస్ శాఖనే సూటిగా అడుగుతున్నా. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి బీఆర్ఎస్ పార్టీ నాయకులైనా ktr గారు అభిమాన సైనికులైనా ఎవరు కూడా అంటే ఆయనకు ఓర్వని మమ్మల్ని పై జైలుకు పంపించి కూడా పైశాచిక ఆనందం పొందిన తప్ప సాధించింది మాత్రం ఏం లేదని చెప్పి చెప్తున్నాం.
అంటే మీరు ప్రధానంగా అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది? న్యూస్ ఛానల్ దగ్గరికి కావచ్చు, నిరసన తెలియజేయడానికి కారణం ఏముంటుంది?
నిరసన కార్యక్రమం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎన్నో సంస్థలు ఉన్నాయి, మీడియా ఛానల్ ఎన్నో ఉన్నాయి. మరి వాటి అన్నిటిపైన వాళ్ళందరూ చూపేది ఈయన ఒక్కైనా ఎందుకు చూపిస్తుండు? ఇప్పుడు హీరోయిన్లతో అసత్య ప్రచారాన్ని చూపిస్తున్నాడు. నిజంగా ఆ బాబా అబద్ధాలే, వాస్తవాలు అయినోడైతే చూపించేవాడు కదా, ఎందుకు చూపించలేకపోయినావు? మేము దాన్ని తప్పురా బాబు అని చెప్పినాం. దాని మాటకు మాట పెరగడంతో జరిగిన ఒక మాట మాట జరిగిన ఆర్గ్యుమెంట్లు జరిగిన అది వాళ్ళు మా పైన దాడి చేయడం, మేము కూడా దాడి చేయడం, వాళ్ళు లోపల ఉన్నారు, మేము బయట ఉన్నాం అంతే తప్ప వాళ్ళ కెమెరాలు ఉన్నాయి. మేము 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 నిజంగా మేము దాడి చేయాలి, మేము చేయాలని పిలిపిస్తే అన్ని మీడియా సంస్థలు మీలాంటి ఒక మీడియా సంస్థను పిలుచుకొని చేయకపోయినా, మేము మా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునియకపోయినా, కాకపోతే మేము అప్పటికప్పుడు అనుకున్నది ఇది తప్పు అని చెప్పడానికి మేము ఒక లెటర్ ఇద్దామో లేకపోతే ఆ యజమానికి వెళ్ళి చెప్పుదామనే ఒక భాగమే తప్ప వాళ్ళు మాపై దాడి అయినప్పుడు మేము కూడా దాడి చేయడం జరిగింది.
అంటే మీడియా అంటే వాస్తవంగా ప్రతిపక్షాలను బేస్ చేసుకొని అధికార పక్షాన్ని టార్గెట్ చేయాలి, కానీ ఇక్కడ రివర్స్గా ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ వార్తలు వేయడం ఎందుకంటారు ఇదంతా?
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొత్తు, మన రేవంత్ రెడ్డి గారు మోడీ గారికి తమ్ముడు, చోటేమియ్య బడేమియ్య బంధాలు. ఆ మహాన్యూస్ ఛానల్ ఎవరిదండి? చంద్రబాబు నాయుడు గారి తొత్తు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉంటుంది కాబట్టి నిజంగా మీడియా ఛానల్ వ్యవస్థ ఉంటే నిజంగా చెప్తున్నాం, మహాన్యూస్ అనే ఛానల్ వంశీ గారికి చెప్తున్నా, ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు పూర్తయింది. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కాబట్టి ఎంతోమంది గురుకులాలు చనిపోతున్నప్పుడు వాటిపైన నువ్వు ఎంతమంది ఎన్ని సెకండ్లు చూపించినావు? విద్యార్థులది ఒక మా గురుకుల విద్యార్థుల ఆత్మహత్యల పైన కానివ్వండి, స్కాలర్షిప్లో కానివ్వండి, మన బీటెక్ సీట్ల విషయంలో కానివ్వండి, ఎందుకు వాళ్ళ విషయంలో బయట పెట్టట్లేదు, మా చూపించట్లేదు? ఈరోజు నీకు దాడి జరిగిందని పెద్దగా వచ్చిన ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఆగమేఘాల మీద వెళ్ళిపోయిండు, మరి మన ఎంపీ వాళ్ళు, ఎమ్మెల్యేలు, హైదరాబాదు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరి వాటిపైన మాట్లాడుతుర్రు. మరి ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు విద్యార్థుల స్కాలర్షిప్లు, మన విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు పెంచినావు, మరి దానిపైన ఎందుకు మహాన్యూస్ మాట్లాడదు? మరి ప్రతిపక్ష పాట వహించాలి. ఏ మీడియా ఛానల్ అయినా సరే మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాట వహించినాం. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వెందుకు ఈరోజు ప్రతిపక్ష పాత్ర ఎందుకు వహించావు మీడియా వ్యవస్థ?
అంటే రేవంత్ రెడ్డికి తొత్తుగా రేవంత్ రెడ్డి ఇచ్చే పైసలకు అమ్ముడు పోయి, చంద్రబాబు నాయుడు మాటలకు అమ్ముడు పోయి, ఇన్న మాటలకి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పైన చేస్తున్నాం. తెలంగాణ ఆత్మగౌరవం కేసీఆర్ గారు తెలంగాణ జాతిపిత నాయకుడు, ఫ్యూచర్ ఆఫ్ లీడర్ ktr గారు తెలంగాణకి. కాబట్టి వారి యొక్క మంచి పేరు ప్రతిష్ట వస్తుంది ప్రతిపక్షంలో ఉన్నా కూడా అని వారిపైన బురద జల్లే వార్తలే తప్ప ఇంకోటి ఏం లేదు.
అంటే మీరు అన్నట్టు రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున కూడా హామీలు ఇచ్చారు. అవన్నీ కూడా అమలు అవ్వట్లేదని కూడా ప్రజలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. మరి ఈ టైంలో ప్రభుత్వానికి వారధిగా వ్యవహరించాల్సినటువంటి నాయకులంతా కూడా మహా న్యూస్ మీద దాడి జరిగిన వెంటనే అక్కడికి వెళ్ళడం, వాళ్ళకు సాంఘీభావం తెలియజేయడం ఎట్లా చూస్తారు? ఎందుకంటే రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బందులు లేనట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు.
రాష్ట్రంలో ఈ 400 హామీలు 6 గ్యారంటీలు అమలు పరచలేని దాని మీద మాట్లాడలేని నాయకులు ఈరోజు వంశీ గారికి ఏదో అయిపోయిందని చెప్పి పోయి వాళ్ళు ఓదార్స్తారు కదా. రైతులు చనిపోతున్నారు, రైతులు ఆగమవుతారు గ్రామీణ ప్రాంతాల్లో. వారి కుటుంబాలకు భరోసా ఇవ్వండి, వాళ్ళకి హామీ ఇవ్వండి. లేదు మీకు చేత కాలేదంటే ఫెయిల్యూర్ ప్రభుత్వం అని చెప్పండి. 30% 30% కమిషన్తో వ్యవహరిస్తుందని చెప్పేసి వాళ్ళ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళే బహిరంగతంగా చెప్తున్నారు ఓపెన్గా. బంగారం అడగొద్దని వాళ్ళు ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. మరి ఇంకేముంటుంది?
అంటే కాంగ్రెస్ నాయకుల సంగతి అట్లా ఉంటే బీజేపీ సంబంధించి బండి సంజయ్ కావచ్చు, ఇతర నేతలు కూడా ఏదైతే దాడిని వ్యతిరేకిస్తూ పోస్టులు పెట్టారు, ఎట్లా చూస్తారు అది?
నేను ముందు నుంచి చెప్తున్నా, మా కేసీఆర్ కానివ్వండి, మా ktr కానివ్వండి, మా హరీష్ రావు గాని క్లియర్ చెప్తున్నారు, రెండు దొండు దొండే, చోటేమియా బడేమియా. ఇక్కడ ఈ ఢిల్లీలో వాళ్ళని కాపాడుతున్నారు. ఢిల్లీలో ఈ ప్రభుత్వం పైన ఎటువంటి నోటీసులు ఇష్యూ చేయకుండా, ఎటువంటి చేయకుండా మోడీ గారు కాపాడుతున్నారు. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ నాయకులను కాపాడుతున్నారు, బీజేపీ నాయకులను కాపాడుతున్నారు. ఇప్పుడు మొన్నటికి మొన్న వీళ్ళు నచ్చకనే కదా బయటకు వచ్చింది రాజాసింగ్ కూడా. వీళ్ళ అంతర్గత ఉన్న బంధాలను బయట పెడతా అని చెప్తున్నందుకే ఆయన సస్పెండ్ చేసిండ్రు, ఆయన రాజీనామా చేసిండు. ఈరోజు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే 4 గోడల మధ్యలో కాదు, 4 కోట్ల ప్రజల ఆకాంక్ష అవుతుందో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడని చెప్పి అన్నది చెప్పలేదు. అసెంబ్లీ చర్చ పెట్టిన చేతనైతే లేదు. ఏ చర్చకైనా మా ktr గారు దమ్ము చర్చ ఉంటే మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కుర్చేసి పెట్టిండు, దానికి చర్చకు రాలేదు. దాని మీద తెల్లారి నీ స్థాయి కాదని మాట్లాడుతున్నావు.
అంటే గత ప్రభుత్వాలు కూడా విద్యార్థుల మీద కావచ్చు, విద్యార్థి నేతల మీద కావచ్చు కేసులు పెట్టాలన్నా జైలుకు పంపించాలన్నా కొద్దిగా వెనక్కి తగ్గేది. కాకపోతే ఈసారి ఎక్కడ కూడా విద్యార్థుల పట్ల కొద్దిగా కూడా ఆలోచించకుండా వాళ్ళని జైలుకు పంపించే దిశ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మిమ్మల్ని కూడా విద్యార్థి నేత కూడా మిమ్మల్ని కూడా జైలుకు పంపించి చాలా రోజులు కూడా జైల్లో ఉంచిర్రు, ఇబ్బందులు కూడా పెట్టిర్రు అంటున్నారు ఇన్వెస్టిగేషన్లో. అసలు ఏం జరిగింది అంటారు?
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో అధినాయకుల పేర్లు చెప్పండి, మిమ్మల్ని వదిలేస్తాం.
అంటే మాకు వాళ్ళు చెప్పలేదు, మాకు చెయ్యలేదు. మా కార్యాచరణ ఇస్తే చెప్పినా చెప్తున్నా ఓపెన్గా వాళ్ళే చెప్పలే. వాళ్ళు మాకు చెప్పినప్పుడు మేము మా సొంతంగా వ్యక్తిగతంగా మా అభిమాన నాయకుడు ktr పైన తప్పుడు ఆరోపణలు వచ్చినాయి కాబట్టి మేము వెళ్ళి నిరసన తెలిపేద్దాం అనే దాని బేస్లో వెళ్ళినాం తప్ప సొంతంగా కాదు. ఇంకోటి, 9.5 సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వం హయాంలో ఎక్కడ కూడా మీరు చూడండి, ఎక్కడ కూడా విద్యార్థి నాయకులకు కానివ్వండి, పార్టీ నాయకులకు కానివ్వండి, కక్ష సాధింపు చర్యలు ఎక్కడ కూడా తీసుకోలేదు. 9.5 సంవత్సరాలు ఏళ్ళు ఈ యొక్క తెలంగాణ బంగారు తెలంగాణ, తెలంగాణ దిక్సూచిని మార్చాలనే ఆలోచనతో కేసీఆర్ గారి నేపథ్యం ఉండగాని తప్ప ప్రతిపక్షంలో ఉన్న ఆనాడు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ ఉండే కదా, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండే కదా, మరి వారు ఆనాడు ఎవరిపైన కేసులు దాడులు జరిగినాయా? ఎవరిపైన ఏసీబీ ఇండ్లలో ఎంక్వైరీలు జరిగినాయా? ఈరోజు రాష్ట్రంలో ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంకి ప్రభుత్వ ఉద్యోగులు కూడా దగ్గరుండి సొంతంగా పనిచేస్తూ కూడా వాళ్ళ ఇండ్ల పైన ఏసీబీ దాడులు, విద్యార్థులపైన అక్రమ కేసులు అంటే ప్రశ్నించడం తప్ప అని అడుగుతున్నా ఈరోజు రాష్ట్రంలో అంటున్నా. ఆనాడు రేవంత్ రెడ్డి గారు నువ్వే కదా, బల్మూరు వెంకట్ నువ్వే కదా, మా మల్కాజ్గిరి ఎంపీ ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం మేము ప్రశ్నిస్తామని చెప్పి బయటకు వచ్చి తిరిగినప్పుడు మేము నిన్ను అరెస్ట్ చేసారు తప్ప, మళ్ళీ సాయంత్రం వరకు జైలు పంపించారు తప్ప, నిన్ను 9.5 ఏళ్ళ పరిపాలనలో ఓటుకు నోటు కేసు తప్ప నువ్వు చేసిన తప్పుకు దొంగ దొరికినా కాబట్టి జైలుకి వెళ్ళినావు. వ్యక్తిగతంగా వేరే కేసులో మళ్ళీ జైలుకి వెళ్ళిన రోజులు ఉన్నాయా? ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర హోమ్ మినిస్టర్ కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆ 2016లో వారిపైన ఎస్సీ ఎస్టీ కేసు బుక్ అవుతే వారిపైన కేసులు ఏమో కొట్టివేయడం జరుగుతుంది, మా టీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కేసులు పెట్టడం జరుగుతుంది, జైలులో పంపించడం జరుగుతుంది మా పైన. ఎంతవరకు కరెక్ట్ రేవంత్ రెడ్డి గారని అడుగుతున్నాం.
అంటే మీరే కాకుండా ఇతర విద్యార్థి సంఘ నేతలు కూడా చాలా వరకు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు, ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా మరి ఇతర పార్టీకి చెందినటువంటి ఇతర ఆర్గనైజేషన్ సంబంధించి ఎక్కడ కూడా జైలుకు వేయలే సందర్భాలు చాలా తక్కువ కనబడుతున్నాయి. ఎందుకు మరి బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ అరెస్టులు చేస్తున్నారు, జైలుకు పంపిస్తున్నారు, ఇబ్బందులకు గురి చేస్తున్నారు?
కేసీఆర్ గారిని, కేసీఆర్ కుటుంబం గారిని, ktr గారు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులను కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలను కానివ్వండి, విద్యార్థి నాయకుల పైన రేవంత్ రెడ్డి గారికి ఒకటే ఆలోచన, బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలని అనుకుంటున్నాను. జేజమ్మ వచ్చినా, సోనియా గాంధీ వచ్చినా, సోనియా గాంధీ ఇందిరాగాంధీ మళ్ళా ప్రత్యక్షమైన కూడా కేసీఆర్ ఒక స్థాపించిన నాడు టీఆర్ఎస్ పార్టీ, నాడు బీఆర్ఎస్ పార్టీని ఎండుక కూడా పీకలేరు. భూస్థాపితం కాదు కదా, ఒక నాయకుని కూడా మీరు బయట తీసుకోపోలేరు. ఇది ఇంకోటి, రేవంత్ రెడ్డి యొక్క పైశాచిక ఆనందమే తప్ప ఇంకోటి ఒరిగింది లేదు, పొరిగింది లేదు. నిజంగా చెప్తున్నానండి, ప్రకృతిలో కాలంలో ఎండాకాలం ఉంటుంది, వర్షాకాలం ఉంటుంది, చలికాలం ఉంటుంది, నాలుగు నాలుగు ఏళ్ళు ఉంటుంది. ఈ 18 ఏళ్ళలో 3 ఆరుల 18, ఈ 3 ఆరుల 3 కాలాలు ఉన్నాయి. హైడ్రా, తమ్ముళ్ళ కోసం ఆస్తులు, ఈ యొక్క కాలయాపన కేసులు పెట్టి కాలయాపన చేసుకుంటూ పోతుంది తప్ప ఒక సొంతంగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి గిది చేసినారా అని చెప్పడానికి చెప్పుకోవడానికి కూడా లేదు. ఆ నాయకులే చెప్తారు మేము ఏం చేసినాం రా బాబు అని చెప్తారు. కాకపోతే బయట వాడతలేరు. అది కూడా రానున్న రోజుల్లో తొందరలోనే బయట పడుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గమే బయట పెడుతుంది.
జంగయ్యని మిమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు ఏమైనా ఇబ్బంది పెట్టిరా, లేకపోతే సానుకూలంగానే స్పందించి విచారణ చేసిర్రు అనుకోవచ్చు?
క్లియర్గా చెప్పి మమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు ఒక్కొక్క రూమ్లో తీసుకువెళ్ళి ప్రత్యేకంగా ఇంటరాక్షన్ చేసుకుంటా మీ అధినాయకుడు ktr గారు చెప్పిరా, ktr చెప్పిరా అంటే ktr చెప్పింది లేదు, చేసింది లేదు. చెప్తే ఈ విధంగా ఉంటుందా? ktr గారు చెప్పింటే వారికి ఆలోచన లేదు, వాళ్ళకి ఆ విధానం కూడా కాదు. ఇప్పుడు కూడా చెప్పాలంటే ktr గారి ఆలోచన అది కాదు, కేసీఆర్ ఆలోచన అది కాదు. కాకపోతే మమ్మల్ని పోలీస్ అధికారులు ఒత్తిడి పెట్టిన మాట వాస్తవము, నిజంగా చెప్పి. కానీ మేము ఎంత చెప్పినా ఎంత చేసినా మా వ్యక్తిగతంగా పోయినాము, మా అభిమాన నాయకుడిగా పోయినాం తప్ప వేరే ఆలోచనతో కాదు అని చెప్పినాం.
అంటే ఎవరు ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళందరి పేర్లు నోటెడ్ చేసుకోండి, బుక్లో రాసుకోండి, మన ప్రభుత్వం వచ్చినాకనే ఖచ్చితంగా బదులిస్తామని చెప్తూ ktr అయితే వ్యాఖ్యలు చేసిర్రు. ఎట్లా చూస్తారు అది?
నిజంగా ఈ ktr గారి నిర్ణయాన్ని తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ స్వాగతించాల్సిందే. గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉండే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉండే, మరి గింత దాడులు చేయలేదు, గింత చేయలేదు. మరి రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఆలోచన లేదు. ఆయన చిన్నప్పటి నుంచి కూడా వారి నేపథ్యం కూడా చూస్తుంటే రౌడీ రాజకీయాలు, స్కాములు చేయాలి, లేకపోతే బెదిరించాలి, మన రియల్ ఎస్టేట్ మాఫియా లెవెల్ ఒక నయీం గాడు కేసీఆర్ గారి ప్రభుత్వం నయీం గాడు అన్న వ్యక్తి పోవడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నయీం మళ్ళీ పుట్టిండేమో అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో. రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఆలోచన ఏనాడు ఇలాంటి ఎప్పుడు లేకుండే ఈ రేవంత్ రెడ్డి షాడో నయీం లెక్క వ్యవహరిస్తుండ్రు బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన అని చెప్తున్నా. ఈరోజు అండి నిజంగా చెప్తున్నా, చంద్రబాబు నాయుడుకేమో నీళ్ళు ఇస్తావు, రాహుల్ గాంధీకి ఏమో నిధులు ఇస్తావు, వాళ్ళ అన్నతమ్ములకేమో ఆస్తుల పెంపకాలు ఇస్తావు. అంటే వాళ్ళ ఇంటి అన్నతమ్ముల ఆస్తుల పైన ఏమో ఏసీబీ రైలు జరగవు, ఏవి జరగవు, కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కానీ రైలు జరుగుతాయి. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర ఏసీబీ రైడ్ జరిగినాయి, ఇంటి ఆస్తుల పైన జరిగినాయి, వాళ్ళ కంపెనీల పైన. అవి ఎందుకు బహిర్గతం కావట్లేదు, ఎందుకు బయట పెట్టలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం? అంటే వాళ్ళని వాళ్ళే కప్పిపుచ్చుకుంటారు. ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. ktr గారు చెప్పినట్టుగా మేము కూడా పింక్ బుక్లో రాసుకుంటున్నాం. బిడ్డ, ఈరోజు అధికారులు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, నోరుకు వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. గుర్తుపెట్టుకో, ఒక స్థాయిని మించి ఉంటుంది ఎవడైనా కానివ్వండి. నేను కూడా ఉన్నా, నేను కూడా రేవంత్ రెడ్డి గారే అని అంటున్నా. నేను వాళ్ళు అన్నట్టుగా ఆడేత్తురే అనట్లేదు. నాకు సంస్కారం ఉంది, మా పార్టీకి లైన్ ఉంది, మా పార్టీకి పద్ధతి ఉన్నది. నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడుకోరు, లేకపోతే నాలుగ జీరు బొంద పెడతాం. మా ktr గారు చెప్పినట్టుగా రానున్న రోజుల్లో పోలీసు అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే మా ప్రభుత్వం వచ్చినాక మేము కూడా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేయడానికి ఉన్నాం.
అంటే 19 రోజులు జైల్లో ఉన్నారు. అక్కడ ఏమైనా ఇబ్బందులు పెట్టిరా, లేకపోతే ఓకే అంత ఓకే ఉందా? అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
నిజంగా చాలా మంచి ప్రశ్న. నేను లోపలికి వెళ్ళినాక ఎట్లుంటుంది రా భయ్, చాలా ఉద్యమంలో జైలుకి వెళ్ళినా, మళ్ళీ ఇప్పుడు జైలుకి వెళ్ళినా ప్రభుత్వంలో ఒక 1 డేస్ నేను రూమ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకపోయిన తర్వాత నేను బయట ఉన్నప్పుడు కాంగ్రెస్ వద్దురా నాయన అనే పాలన అనే స్లోగన్స్ పబ్లిక్ ఎట్లా చెప్పారు, కార్యకర్తలు ఎట్లా చెప్పారు, నాయకులు ఎట్లా చెప్పారు, జైల్లో వెళ్తే కూడా ఒక్కొక్కరు తిట్టుకుంటారు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ నాయకుల్ని. ఇట్లాంటి ఫాల్త్ గవర్నమెంట్ రాలేదన్న. ఒకడు పింఛన్ అడిగితే కూడా కేసు, 2000 పింఛన్, అది ఒంటరి మీద పింఛన్ చేస్తాను, దాన్ని 4000 చేస్తాను, వాళ్ళకి చేస్తాను, దాన్ని అడిగితే కూడా ఒక గ్రామం నుంచి వచ్చిన వాడి మీద కేసు. పాపం ఒక అతను ఖమ్మము 2013లో అయిన కేసును తీసి వీడు పలానా పార్టీ నాయకుడు అని చెప్పి ఫోక్సో 2013 ఎక్కడిది వాడు మన మీద ఫోక్సో మీద కేసు జైల్లో పెట్టి వాడు ఎవరైనా ఎంక్వైరీ చేస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకుడు.
Tummala Nageswararao గారు ఒక అరాచకాలు అక్కడ. ఆశ్చర్యం వేసింది అన్న, ఇటువంటి పాలన రావద్దన్న. నిజంగా చెప్తున్నా, నేను జైలుకు ఉన్నా, జైల్లో ఉన్న కొంచెం ఈ యొక్క ఏమన్నా రాక్షసి పాలన చూడలేకపోతున్నా. అందరూ అదే చెప్తున్నారు అక్కడ, జైల్లో కూడా ఖైదులు అదే మాట చెప్తున్నారు, బయట ప్రజలు అదే చెప్తుర్రు, జైల్లో ఉన్న ఖైదులు ఉన్న ప్రజలు అదే చెప్తుర్రు రోజు కూడా. అరే అధికారులు అండి ఇటువంటి పరిపాలన ఎప్పుడు చూడలేదని చెప్తుర్రు. మేము గిన్నేళ్ళ నుంచి జైల్లో డ్యూటీలు చేస్తున్నాము, గిన్నిగానం ఏసీబీ కేసులు ఎక్కడిది అని అంటున్నారు. ఒక్కొక్కడు 5 ఏళ్ళు 10 ఏళ్ళు సర్వీస్లో కూడా గిన్నిగానం కేసులు లేవు అంటున్నారు. నెలకి ఇద్దరు వస్తురండి, వారానికి ఇద్దరు వస్తుర్రు ఏసీబీలు. ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు దగ్గరున్న వ్యక్తులను లోపల నూకాలి. దారుణం ఇది. కాబట్టి నిజంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి నీకు దమ్ము ధైర్యం ఉంటే పరిపాలన పైన శ్రద్ధ పెట్టు, కేసీఆర్ గారి కుటుంబం పైన బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కాదు. ఇది కరెక్ట్ కాదని చెప్తున్నా.
అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించిన చాలామంది కూడా జైలుకి వెళ్తున్నారా?
వాస్తవం అండి. ఈరోజు నువ్వు రేవంత్ రెడ్డి గారు 3వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వ ఫలితాలు వచ్చినాయి, 7వ తారీఖు నాడు డిసెంబర్ 7వ తారీఖు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు కౌంట్ డౌన్ లెక్క పెట్టండి, ఎవరిపైన కేసులు ఎక్కువైనాయి? టీఆర్ఎస్ పార్టీ పైన కేసులు ఎక్కువైనాయి, హరీష్ రావు గారి పైన, ktr గారి పైన, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పైన ఏసీబీ కేసు అని, ఈ ఫార్ములా కేసులు వేసి అని ఏమేమో కేసులు పెడుతున్నారు, ఫోన్ ట్యాంపరింగ్ కేసులు అని. మా ktr కూడా చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రుల ఎమ్మెల్యేలు కూడా ఫోన్ ట్యాంపరింగ్ చేస్తుండు. నువ్వు కూడా దగ్గర ఉంది బిడ్డ, గుర్తుపెట్టుకో, రానున్న రోజుల్లో తగిన గుణపాఠం చెప్తాం. ktr కోసం ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకో, నువ్వు 100 కేసులు పెట్టినా పర్లేదు, 100 సార్లు జైలు పోతాము, 1000 కేసులైనా భరిస్తాం. కానీ ktr గారు కానీ కేసీఆర్ కుటుంబాల గారి పైన వ్యక్తిగత విమర్శలు చేస్తే నిన్ను వదిలేది లేదు, ఈ పార్టీని వదిలేది లేదు. రాజ్యాంగం కల్పించిన హక్కుల ఆధారంగానే నిరసన తెలుపుతాం.
అంటే జైలుకి పోయారు కదా, 19 రోజులు జైలు జీవితం అనుభవించారు. ఇప్పటికైనా కాస్త వెనుక తగ్గాలి, ఇవన్నీ మనకు అవసరమా, ktr సంబంధించి మనం ఎందుకు ఇంత అది కావాలి అని ఆలోచన ఏమన్నా వచ్చిందా మీకు?
ఇప్పుడు మాకు స్ఫూర్తి కేసీఆర్ గారు, మా యువ నాయకుడు ktr గారు ఆదర్శం. తెలంగాణ కోసం ఆనాడు ఖమ్మంలో జైలు పెట్టి వచ్చిన కేసీఆర్ గారిని జైలు పంపించినాక బయటకు వచ్చినాక ఎంత పెద్ద ఉద్యమమైంది. ktr గారిని వరంగల్లో ఒకరోజు జైల్లో పెడితే పరిస్థితి ఎంత పెద్ద ఉద్యమైంది. ktr గారి పైన కానీ, కేసీఆర్ గారి పైన కానీ, మా హరీష్ రావు గారి పైన కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన నువ్వు ఎన్ని కేసులు పెడితే అంత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. నీ యొక్క పార్టీని, నీ యొక్క పథకాలను నువ్వు 6 గంటలు అమలు చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. మా పార్టీ అధినేత కూడా కార్యాచరణ మొదలు పెడుతుండు. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి చూద్దాం. నీ కేసులకో నీ జైల్లోకో ఎవడో భయపడ్డాడో లేడు, ఇందులో మాత్రం పక్కా చెప్తున్నాం. జైలు వేసినా మాత్రాన మాకు ఇంకా ధైర్యం ఎక్కువైంది తప్ప మేమేం భయపడలేదు, వెనకడికైతే వేయలేదు. ఇంకా 10 అడుగులు ముందుకేస్తామేమో కానీ ఇంకా వెనకైతే వేసే ప్రసక్తి లేదు. అక్కడికి వెళ్ళినాక కొందరు ఖైదులు చెప్తుంటే, వాళ్ళ బాధలు చెప్తుంటే, కొందరు ఉత్త లేనిపోని కేసులు అండి, 7 years ఉన్న బిలో కేసులు కూడా. ఆఖరి చెప్తున్నా కదా, ఒక T5 reporter, ఒక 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 మీడియా యూట్యూబ్ ఛానల్ ఆ వ్యక్తిని కూడా లోపల పెట్టారు. 7 years below ఉన్న కేసులు కూడా స్టేషన్లు బెయిల్ ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. 7 years remand ఉన్న కేసులు సుప్రీంకోర్టు చెప్పింది, మీ స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు, కోర్టులు ఇవ్వచ్చు. అటువంటి వాళ్ళ పైన కూడా కేసులు పెడుతుంది. పీటీ వారెంట్ ఇష్యూ చేసి మళ్ళీ వాడు బెయిల్ రాగానే మళ్ళీ వాళ్ళు లోపల పెడుతున్నారు. ఇది ఎక్కడి ధర్మం, ఇది ఎక్కడి న్యాయం?
అంటే చట్టాలను కూడా ఉల్లంఘిస్తున్నది ప్రభుత్వం అనుకోవచ్చా?
చట్టాలను ఉల్లంఘిస్తున్న మాట వాస్తవము. నిజంగా చెప్తున్నాను నేను, 29 రాష్ట్రాలు ఉన్నాయి దేశంలో, 28 రాష్ట్రాలు నాకు తెలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ నడుస్తుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది. ఇక్కడ మాత్రం రేవంత్ రెడ్డి గారు రాసిన రాజ్యాంగం, కాంగ్రెస్ యొక్క పరిపాలన రాజ్యాంగం, రౌడిజం నడుస్తుంది. వాళ్ళకి చెప్తున్నా ఇది కరెక్ట్ కాదు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది, మీకు తగిన గుణపాఠం చెప్తాం.
అంటే రాహుల్ గాంధీ కేంద్రంలో రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని రాజ్యాంగాన్ని పరిరక్షించేదే కాంగ్రెస్ పార్టీ అని చెప్తుంటాడు. మరి తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనసాగుతున్నాడు. ఈ నేపథ్యంలో మరి రాహుల్ గాంధీ మాటను ఎందుకు ఇక్కడ పాటించట్లేదు అని నేను అడుగుతున్నా.
రాజ్యాంగం బుక్ ఏమో రాహుల్ గాంధీ పట్టుకుంటే, రేవంత్ రెడ్డి ఏమో క్రైమ్ బుక్ పట్టుకుండి. ఎట్లా బీఆర్ఎస్ పార్టీల పైన ఎటువంటి క్రైమ్ కేసులు పెట్టాలి, బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించే గొంతు నాయకుల పైన ఎట్లాంటి క్రైమ్ కేసు పెట్టుకోవాలన్నది రాహుల్ గాంధీ గారి సిద్ధాంతం. అదే అయితే రేవంత్ రెడ్డి సిద్ధాంతం క్రైమ్ బుక్ పట్టుకోవడం. అది క్రైమ్ బుక్ పట్టుకుంటాడు, ఒక దొంగ పట్టుకుంటాడు, లంగ పట్టుకుంటాడు, లఫోడ్ గారు పట్టుకుంటాడు. అది రేవంత్ రెడ్డి గారు పట్టుకుంటాడు. నేను రేవంత్ రెడ్డి అనేది ఆ మాట అనట్లేదు, కాకపోతే పట్టుకున్న నాయకులను అంటున్నాను నేను. రేవంత్ రెడ్డి పట్టుకున్న మాట వాస్తవమే, కానీ రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగతంగా అనట్లేదు. అంటున్నాడు మళ్ళీ ఒక కేసు అయ్యేదేం లేదు, నువ్వు కేసు పెడితే అయ్యేదేం భయపడేదేం లేదు, కానీ అన్నడని చెప్పి కూడా మళ్ళీ మీ పైన మా పైన కూడా కేసులు అవుతాయి. అందుకనే చెప్తున్నా.
అంటే రేవంత్ రెడ్డి గతంలో చాలా భావోద్వేగంగా కూడా చెప్పిండు, నన్ను అనవసరంగా జైలుకు పంపించారు, నా కూతురి ఎంగేజ్మెంట్కి కూడా నన్ను లేకుండా చేసిర్రు అనే వ్యాఖ్యలు కూడా ఆయన చేసిర్రు. ఈ నేపథ్యంలో మరి జైలుకు పంపేయాలని ఆయన అనుకుంటారని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు అనుకుంటారని అనుకుంటే దొంగను రిటర్న్గా దొరికినప్పుడు దొంగను జైలు పంపించకపోతే అత్తారింటి పంపిస్తారా, లేకపోతే మామారింటి పంపిస్తారా, నీ మేనమామింటి పంపిస్తారా? రాబాయ్, నువ్వు దొంగ కాబట్టి నీ జైలు పంపించుర్రు. నీ బిడ్డ పెళ్ళి పెట్టుకుని ఏ సాగు పెట్టుకుని బిడ్డ పెళ్ళి పెట్టుకొని బయటికి రావాలని ప్రయత్నం చేసినావు. ఆ రోజు నీకు రాజ్యాంగం కల్పించినతో బిడ్డ పెళ్ళికి వచ్చిన లోపటి పోయినావు. దొంగనపోతే లంగ అంటారా బాయ్, లీడర్ అంటారా బాయ్? కాబట్టి బరాబరు నువ్వు దొంగతనం చేసినావు, ఓటుకు నోటు దొంగ కేసు కాబట్టి నువ్వు జైలు పోయినావు. అది కాకపోతే ఇప్పటికి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ktr గారి పైన, కేసీఆర్ కుటుంబం పైన విమర్శలు చేస్తే ఈరోజు మేము దాడి చేయలేదు, మేము దాడి చేస్తే మొదలు పెడితే ఏ విధంగా ఉంటుందో అది గుర్తుపెట్టుకో. ఏబిఎన్ రాధాకృష్ణ గారు చెప్తున్నా, తెలంగాణ జాగిరి బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ఆత్మగౌరవం బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు పార్లమెంట్లో 8 మంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు, బీఆర్ఎస్ మన బీజేపీ పార్టీ 8 మంది ఎంపీలు ఉన్నారు, ఒక ఓవైసీ ఎంపీ ఉన్నాడు. తెలంగాణ కోసం ఎందుకు మాట్లాడతలేరు అని అంటున్నా. బక్చర్ల ప్రాజెక్ట్ నీళ్ళు దానిపైన ఎందుకు నోరిపుతున్నా, కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులపైన ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మాట్లాడతలేరు అంటున్నా. నిజంగా 8 మంది ఎంపీలు పార్లమెంట్ సెషన్లో మీరు పార్లమెంట్లో ఎంపీగా గెలిచినాక ఎన్నిసార్లు మీరు పార్లమెంట్కి అటెండ్ అయ్యారు? దాని మీద చర్చ మీ దానిపైన రేవంత్ రెడ్డి దాని మీద నువ్వు దాని మీద తెప్పించుకోరా బాబు రివ్యూ. వాళ్ళపైన బీజేపీ పార్టీలు ఎందుకు నోరిపుతలేరు?
అంటే బీజేపీ అంటే సెంట్రల్లో అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో అపోజిషన్లో ఉంది. మరి వాళ్ళు మాట్లాడకపోవడానికి గల అంతర్గతంగా ఏమన్నా ఉన్నదని మీరు భావిస్తున్నారా?
తప్పకుండా భావిస్తుంది. నేను భావించు కాదు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజమే భావిస్తుంది. వీళ్ళు ఇద్దరు ఒకటే, చోటే మియా బడే మియా ఒకటే. ఇవన్నీ ప్రజలను పిచ్చి పిచ్చి పేలపని చేసి పిచ్చి పాలపని చేసుకుంటా ఈ పరిపాలన చేత కాకుండా ప్రజలను డైవర్ట్ చేయాలనే పరిపాలన తప్ప వీళ్ళకి ప్రజా సమస్యల పైన ఆలోచన లేదు అని చెప్పడానికి ఇది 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 నిదర్శనం అని చెప్తున్నా.
మొన్న బనకచర్ల మీద కొంతమంది బీఆర్ఎస్ నేతలు అవగాహన సదస్సు నిర్వహించారు. వాళ్ళందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారు. ఎట్లా చూస్తారు ఇదంతా? బనకచర్ల టాపిక్ తీస్తేనే ప్రభుత్వం హడలెత్తిపోతుంది, ఎందుకు అనుకోవచ్చు?
నిజమే కదా, బనకచర్ల ప్రాజెక్ట్ అనేది తెలంగాణకు అన్యాయమే జరుగుతుందని మా పార్టీ కేసీఆర్ గారు చెప్పారు, హరీష్ రావు గారు చెప్పారు, ktr గారు చెప్పారు. బనకచర్ల ప్రాజెక్టు అంత అత్యవసరం కట్టాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఏమున్నది? రేవంత్ రెడ్డి హుటాహుటిన అంత మొన్న జరిగిన ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి కలుసుకోవాల్సిన అవసరం ఏమున్నది? నీకు పనిపాట లేదా, పరిపాలన లేదా? నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు నిజంగా చెప్తున్నా, వర్షాకాలం వచ్చింది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డ్యామ్ల పైన రివ్యూ చేసుకొని అక్కడ రిపేర్లు ఉంటాయి. జనరల్గా వచ్చే ఎండాకాలం ఉన్నాయి కాబట్టి క్రాక్ వస్తుంటే నీటి వృధా అయితే వచ్చే నీటిని కాపాడుకునే ఆలోచన లేదు. కాళేశ్వరంలో ఒక బ్రిడ్జ్ కూలిపోయింది, దాన్ని కుంగిపోయిన దాన్ని రిపేర్ చేసి మోటార్లు ఆన్ చేసుకుంటా గోదావరిలో పోతున్న నీళ్ళను తవ్వి మన మోటార్లు ఆన్ చేసి ఇక్కడ ఉన్న ఊర్లలో చెక్ డ్యామ్లను కానీ చెరువులను కానీ వాటిని నింపితే తెలంగాణ రాష్ట్రంలో గ్రౌండ్ స్థాయి వాటర్ పెరుగుతుంది. లేకపోతే ఇప్పటికే ఎండాకాలం, ఈ రోజు కూడా వర్షాలు సరిగ్గా లేవు. దరిద్రమైన ముఖ్యమంత్రి పరిపాలనలో ఏరియాలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 9.5 పరిపాలనలో పిచ్చ వర్షాలు వచ్చినాయి. ఇంతవరకు నువ్వు ముఖ్యమంత్రి వర్షాకాలం కూడా వెళ్ళిపోయింది తెలిసి 4 నెలల్లో ఒక ఆల్రెడీ జూన్ వెళ్ళిపోయింది, జూలై కూడా అయిపోతుంది కూడా.
అంటే ప్రతిరోజులాగే 2-3 రోజులకు ఒకసారి ఏదైతే గురుకుల విద్యార్థుల ఆహారం కలుషితం కావడం, లేకపోతే ఫుడ్ పాయిజన్లు జరగడం, ఇట్లాంటి వార్తలు వినాల్సి వస్తుంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి ఉండి ఆయన కూడా ఎక్కడ కూడా దాని గురించి రివ్యూ మీటింగ్ పెట్టి సీరియస్ యాక్షన్స్ కూడా తీసుకున్నట్టు ఎక్కడ కూడా కనిపించిన పరిస్థితులు లేవు. అదేవిధంగా పాము కాటు కూడా విద్యార్థులు బలవుతున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు జగిత్యాల జిల్లాలో ఒక పాము కాటు ఒక గురుకుల విద్యార్థి చనిపోవడం జరిగింది. నిజామాబాద్ మన ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్లో ఒక 8వ క్లాస్ అని ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది. వాళ్ళ అమ్మాయిని డెడ్ బాడీ తీసుకోవడానికి ఉస్మానియా హాస్పిటల్లో హుటాహుటిన రాత్రి కూడా రాత్రి హుటాహుటిన అధికారులు పోయి పోస్ట్మార్టం చేసి పోలీసుల బందోబస్తులో ఊరికి బాడీని పంపించి ఊరు చుట్టూ పోలీసు బలగాలు. అంటే ఒక విద్యాశాఖ మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక అకాడమిక్ ఇయర్ ఓపెన్ అవుతున్నప్పుడు ఒక విద్యాశాఖ ముఖ్యమంత్రి రివ్యూ మీటింగ్ పెట్టలేదు ఈరోజు రాష్ట్రంలో అంటున్నాను నేను. విద్యా వ్యవస్థని ఒక చెడిపోయింది అన్నావు, కేసీఆర్ పరిపాలన చెడిపోయింది అన్నావు. నువ్వు దారిని తీసుకొచ్చే పని పెట్టు. విద్యార్థుల పైన అక్రమ కేసులు కాదు. ఉస్మానియా యూనివర్సిటీలో మా యూనివర్సిటీలో సర్క్యులేషన్ ఆర్డర్ ఎందుకు తీసుకొచ్చినావు అంటే నిరసన తెలిపే హక్కు కూడా లేదా? ఇప్పుడు నువ్వు ఇందిరా పార్క్ కాడ ధర్నా తగ్గి వచ్చినావు, అక్కడ ధర్నా చేస్తా అంటే గంట సేపు పర్మిషన్ ఇస్తాను అంటున్నావు. ప్రభుత్వాన్ని తిడితే మైకులు బంద్ చేస్తే పోలీసులు బంద్ చేస్తారు, పవర్ బంద్ చేస్తుంది. ఇది ఎక్కడదండి?
చేస్తానని నువ్వే కదా, స్వేచ్ఛ కల్పించిన రాజ్యాంగ హక్కు కదా. చేతగాని ప్రభుత్వం ముఖ్యమంత్రి ప్రశ్నించే విద్యార్థి నాయకులపైన బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన కేసులు అవుతున్నాయి తప్ప బీజేపీ పార్టీ పైన కానివ్వండి, ఇతర సంఘాల పైన కానివ్వండి ఎందుకు కేసులు అవుతలేవు అంటే వాళ్ళు ఒకటి బీఆర్ఎస్ పార్టీ ఒకటి. బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ ప్రజల కష్టాలు సుఖాల కోసమే మాట్లాడుతుంది. అనునిత్యం పనిచేస్తున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
అంటే రీసెంట్గా కేబినెట్ కూడా విస్తరించారు, నలుగురు మంత్రులను కూడా తీసుకున్నారు. మరి విద్యాశాఖ మంత్రి ఎందుకు రేవంత్ రెడ్డి నియమించట్లేదు ఇప్పటి వరకు?
నేను ఏమంటున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యాశాఖ పైన అధికారులతోని మీటింగ్ పెట్టి చేతగలదు కానీ ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలకు నారాయణ కానీ, మన చైతన్య కానివ్వండి, భాష్యం కానివ్వండి, ఇటువంటి వాళ్ళ వ్యవస్థలకు నువ్వు కొమ్ముగాస్తున్నావు. వాళ్ళపైన ఎన్నో స్కూల్ పర్మిషన్ లేకుండా ఉన్నాయి, ఎన్నో కాలేజీలు పర్మిషన్ లేకుండా వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి అంటున్నా. ముఖ్యమంత్రి అయ్యేమో బీఆర్ఎస్ పార్టీ నాయకులపై చర్యలు తీసుకుంటున్నావు, విద్యాశాఖ మంత్రి ఉన్నావు, మరి హోంశాఖ మంత్రి ఉన్నావు, తప్పు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? తప్పు చేస్తున్న విద్యా ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మరి ఈరోజు నువ్వు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని అడుగుతున్నాను. అంటే కార్పొరేట్ కళాశాలలతోని వాళ్ళతో కుమ్ముకై ఆస్తులు సంపాదించుకోవడానికి, తమ్ముళ్ళ కోసం ఆస్తులు సంపాదించుకోవడానికి చెప్తున్నా. విద్యార్థులు అక్రమ కేసులు పెడితే విద్యార్థి నాయకులు చనిపోతేనేమో పట్టించుకో, కానీ వాళ్ళ తమ్ముని బిడ్డ పెళ్ళ మాత్రం నువ్వు సంబరాలు చేసుకుంటావు. రాష్ట్రంలో విద్యార్థులు ఆగంగానే చనిపోని ఏమన్నా కానీ గురుకుల విద్యార్థుల పైన అది
అంటే ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు? ఎందుకంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది, విద్యార్థులు కూడా అరిగోసలు పడుతున్నారు గురుకులాల్లో. మీరు మళ్ళీ ఏమన్నా స్టార్ట్, గతంలో బడిబాట కార్యక్రమం చేశారు, ఇప్పుడు మళ్ళీ ఏమన్నా ముందుకెళ్ళే ఆలోచనలో ఉన్నారా?
వినండి. ఈ రాష్ట్రంలో ఎటువంటి సమస్య విద్యార్థి విభాగం అనేది బీఆర్ఎస్ పార్టీ తరఫున విద్యార్థి విభాగం తెలంగాణ ఉద్యమ చరిత్ర, కేసీఆర్ చరిత్ర 10వ క్లాస్లో తొలగించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు బుక్స్ ప్రింటింగ్ కూడా వచ్చిన ప్రింటింగ్ని చూసి తొలగించడం జరిగింది. చరిత్ర నువ్వు బుక్లో పేపర్ చేయొచ్చేమో, చరిత్ర మాత్రం తొలగలేవు రేవంత్ రెడ్డి. మా యొక్క కార్యాచరణ, మా పార్టీ అధినేత కేసీఆర్ గారు మాకు చెప్పడం జరుగుతుంది, మా ktr వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చెప్పడం జరుగుతుంది. విద్యాశాఖ పైన రానున్న రోజుల్లో నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున ఉంటుంది. ఈ బనకచర్ల మా విద్యార్థి నాయకులు స్కూళ్ళకి వెళ్ళి చెప్తుంటే కూడా అక్కడ సరి అయిన ఆహారం కూడా లేదని అంటారు, గుడ్లు కూడా కరెక్ట్ రావట్లేదు అంటారు. జనరల్గా గుడ్లు బనానా పెడుతున్న కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పుడు అవి కూడా లేవు. మా కొన్ని చోట్ల అయితే ప్రిన్సిపాల్స్, ఫ్యాకల్టీ, టీచర్స్ కూడా లేరు స్కూల్స్లలో, ఇంటర్ కళాశాలలో వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వలేదు, ఇంతవరకు ప్రిన్సిపల్ ప్రమోషన్స్ ఇవ్వలేదు. కొన్ని కాలేజీలు అయితే నిజంగా చెప్తున్నా, మా మల్కాజ్గిరి నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ ల్యాండ్ మా ఎమ్మెల్యే గారు కొట్లాడి తీసుకొచ్చి దాన్ని ఇస్తే ఒక పొద్దున పూట నుంచేమో మధ్యాహ్నం వరకు ఇంటర్ నడుస్తుంది, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఏమో డిగ్రీ వ్యవస్థ నడుస్తుంది. పక్క ఉన్న 2 ఎకరాల ల్యాండ్ ఇవ్వడానికి ఉండదు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకపోతే వేరే మన రేవంత్ రెడ్డి అనుచరులు అక్కడ వచ్చేమో దాని మీద కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఇంత నిర్లక్ష్యం విద్యా వ్యవస్థ పైన కూడా ఉంది. ఇది ఈ రాష్ట్ర పరిపాలన యొక్క ప్రజాపాలన ఇది.